హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి చపాతీ చేశాను. అలాగే దానికి కాంబినేషన్గా ఆలు ఉడికించేసి టమాటో వేసేసి అయితే కర్రీ చేశాను అనమాట. పచ్చి ఆలు కంటే కూడాను ఉడికించింది అయితే కొంచెం బాగుంటుంది. అలాగే ఒక బేషన్ తీసుకొని దీంట్లో నేను గోధుమ పిండి అయితే యాడ్ చేశాను. ఈ గోధుమ పిండిలో మరి మధ్య మధ్యలో వైట్గా వస్తుంది చూడండి. ఫస్ట్ కొంచెం వేసాను, ఎందుకు వచ్చిందో నాకు అర్థం కాలేదు. మళ్ళీ కొంచెం యాడ్, మళ్ళీ కొంచెం బేషన్లో వేసి చూసాను, అంటే ఏమన్నా ప్రాబ్లం ఉందనేసి. దులిపే కొద్దీ కొంచెం పిండి వస్తుంది, కొంచెం తెల్లగా వస్తుంది, కొంచెం ఇలా వైట్గా వస్తుంది. నాకేం అర్థం కాలేదు. మీకు కూడా ఇలానే వస్తుందా చూడండి. మరి ఇది ఏదో మైదానో లేదంటే బియ్య పిండో లేదంటే ఆ పిండే కొంచెం ఏమైనా కలరు చేంజ్ అయిందో తెలియలేదు. రెండు మూడు సార్లు వేసినా కూడా అలాగే వచ్చింది, అంటే ఎక్కువ రాలేదు, కొంచెం కొంచెంగా వైట్గా వచ్చింది. నాకు కెమెరాలో ఇంకా బాగా కనిపిస్తుంది, నేను వేసినప్పుడు నాకు లైట్గా అనిపించింది, ఏంటో అనుకున్నాను. ఇది కలిపేటప్పుడు కూడా చూడండి ఎలా ఉంది, ఇంకా కలుపుతూ ఉంటే వస్తూనే ఉంది ఉండలు ఉండలుగా. అదే చూపిస్తున్నాను మీకు. ఇంకా ఇక్కడ బాగా కనిపిస్తుంది, నాకైతే అక్కడ లైట్గా కనిపించింది. కెమెరా మనకి రింగ్ లైట్ పెట్టినప్పుడు దాని ఫోకస్కి అయితే కొంచెం డల్గానే కనిపిస్తుంది. మనం చేసే జస్ట్ ఫ్రేమ్ సెట్ చేసుకొని చేస్తాం అంతే, అంటే గిన్నె వరకు ఏదన్నా కడాయి వరకు అట్లాగా. ఎందుకు మరి అలాగ వచ్చిందనేసి అయితే నేను కలిపాను. కొంచెం సాల్ట్ వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మిక్స్ చేశాను అనమాట. ముందే ఎక్కువ నీళ్ళు వేసి గట్టిగా బిసికామనుకోండి అస్సలు బాగా రావు, రుద్దడానికి కూడా గూడలు నొప్పి వచ్చేస్తాయి అనమాట, చేతులు షోల్డర్స్ అన్నీ పోతాయి. కాబట్టి చపాతీకి ఎప్పుడైనా ఎప్పుడు చెప్పినట్టుగానే సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలి. చాలామంది మెత్తగా మిక్స్ చేసే చేతులు కంటుతుంది, గిన్నెలు కంటుతుంది, చపాతీ పీట కంటుతుంది అనేసి అంత అంటే కొంచెం ఇట్లా బంకలాగా అయిపోతుంది అనుకుంటారు. అట్లా ఏం అవ్వదండి. కాకపోతే పిండి కలిపిన తర్వాత ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు రెస్ట్ ఇవ్వాలి. టైం లేకపోతే కొంచెం చేతులతోటే ఒక రెండు నిమిషాలైనా బాగా ఇట్లా మెత్తగా చేసేసుకోవాలన్నమాట. నేను ఆలు ఉడికించేలోపు కొంచెం టైం ఉంది కదా అనేసి పెట్టేశాను. ఆల్రెడీ వాళ్ళ పొద్దున్నే కొంచెం లేటుగా లేచాము, హడావిడి అయిపోయింది. ఇంకా టిఫిన్కి ఏం లేదనేసి నేను పిండి అయితే కలిపేశాను. ఇంకా ఆలు కూడా ఉంది కదా కర్రీ చేద్దామనేసి ఇలా సాఫ్ట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట. పైన కొంచెం డ్రైగా అవ్వకుండా ఒక రెండు మూడు చుక్కలు ఆయిల్ వేసేసి మొత్తం అంతా దానికి అప్లై చేసి ఒక బౌల్ పెట్టేసి పక్కన పెట్టేశాను. నాకైతే టైం ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉందన్నమాట. పిండి మంచిగా నానిపోయింది. ఎక్కువసేపు చేతులతో వత్తకుండా మీరు ముందే చేయాలనుకుంటే కలిపి ఇలా పక్కన పెట్టారంటే మామూలుగా ఇట్లా క్రాక్స్ వచ్చినట్టు ఉంటుంది కదా, జస్ట్ పిండి తడిపేసి మూత పెట్టినా సరే సాఫ్ట్గా అయిపోద్ది. ఇందులోంచి కొంచెం కొంచెంగా తీసుకోవాలి. నాకు ఇక్కడ ఇంకా చపాతీ పీట పెట్టేసి చేయాలి కదా, అందుకే తీసి పక్కన పెట్టుకున్నాను. ఆ పక్కన బేషన్లోనే కొంచెం పొడిపిండి అయితే యాడ్ చేసుకున్నాను అనమాట.
ఒక్కొక్కటేమో ఇట్లా ఫోల్డ్ చేసి చేశాను, ఒక్కొక్కటేమో మామూలుగా ఇట్లా కొంతమందికి ఇట్లా మనకి ట్రయాంగిల్ లాగా వస్తుంది మడత చపాతీ చేస్తే. ఇప్పుడు నేను ఫస్ట్ చేసిన విధంగా చేస్తే మాత్రం అట్లా వస్తుంది అనమాట. రౌండ్గా రావాలంటే నెక్స్ట్ టైం చూపిస్తాను. మా దీవెన ఏదో బౌల్ పెట్టి కట్ చేసి ఏదో చేయమ్మా అంటుంది. మామూలుగా చపాతీ కంటే కూడాను మడత చపాతీ చాలా బాగుంటుంది. మనకి మనం చేసేటప్పుడు పొంగకపోయినా సరే చపాతీ తినేటప్పుడు బాగుంటుంది. లేయర్స్ లేయర్స్గా చాలా సాఫ్ట్గా ఉంటాయి. ట్రై చేయండి సార్ రెగ్యులర్గా చపాతీ తినే వాళ్ళైతే. టైం ఉంటే కనుక మడత చపాతీ చేసుకోవచ్చు. ఇంకా టైం లేని వాళ్ళైతే మళ్ళీ ఇట్లా చేసి మళ్ళీ మడతేసి మళ్ళీ చేసి అనుకుంటారు. కొంచెం ఓపుకుంటే కనుక చేసుకుంటే కనుక చాలా బాగుంటాయి ఇవి. నెక్స్ట్ డేకి అయితే ఇంకా బాగుంటాయి అనమాట. భలే వస్తాయి పొరలు పొరలుగా. ఇంకా పెద్దగా చేయొచ్చు కానీ పల్చగా. నాది కొంచెం చిన్న ప్యాన్ అనమాట ఇది. ఇది నేను మీషోలో తీసుకున్నాను. చాలా మందంగా ఉంటుంది ఐరన్ తవ్వ, కాకపోతే బాగా కాలుతాయి చపాతీ, మంచిగా వస్తాయి అనమాట దీని మీద. నాకు నాన్ స్టిక్ ఉంటే ఎప్పుడన్నా ఒకసారి నాన్ స్టిక్ చేస్తాను, ఎక్కువ మాత్రం ఇదే యూజ్ చేస్తాను. ఇది ఓన్లీ ఇంకా చపాతీకి. ఎప్పుడన్నా ఆమ్లెట్ వేయాలనుకుంటే ఒక్క ఎగ్గుతోటే వేస్తాను. ఒక రెండు మూడు వేసామంటే దీంట్లో సరిపోదు, మొత్తం పడిపోద్ది అనమాట. నాన్ స్టిక్ దాంట్లోనే వేస్తాను. ఫస్ట్ రెండు వైపులా కొంచెం కాలిన తర్వాత మా వాళ్ళకి నెయ్యి కానీ నూనె కానీ వేస్తేనే ఇష్టపడతారు చపాతీ. వీళ్ళు చపాతీ చేసినప్పుడల్లా నేను ఒక రెండో మూడో పుల్కా చేసుకుంటాను, డైరెక్ట్ స్టవ్ మీద వేసేసి నూనె లేకుండా. మనం పిండి బాగా మిక్స్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకున్నామంటే ఇంకా ఇలా చేసుకొని హాట్ బాక్స్లో పెట్టేసుకుంటే సాఫ్ట్గానే ఉంటాయి, నూనె పెట్టాల్సిన అవసరం లేదు. కాకపోతే నూనె పెట్టిన చపాతీ ఏమవుతుందంటే కలరు మంచి కలరు డిఫరెంట్గా ఉంటుంది అనమాట. పెట్టిందేమో పిండి పిండిగా అనిపిస్తుంది. చాలామంది ఎక్కువ ఎక్కువ పిండేసి పిండి పిండిగా రుద్ది పెనం మీద వేస్తూ ఉంటారు, అది మొత్తం పిండి పిండి అయిపోద్ది. చూడండి ఒకసారి, మనం చపాతీ ఒకవేళ పిండి వేసి రుద్దినా సరే చేతులతో రెండు చేతులకు అటు ఇటు అనుకుంటూ చేసామంటే కొంచెం ఏమవుతుంది, పిండి అంతా అది డస్ట్ అంతా పోయిద్ది అనమాట. తర్వాత కాల్చుకుంటే పెనం బ్లాక్గా అవ్వదు, ఇట్లా అవ్వదు. మీకు మడత చపాతీ చేయడానికి రౌండ్గా రావాలంటే ఇది ఒకటి ఫాలో అవ్వండి. కొంచెం ఆయిల్ వేసేసుకొని పొడి పిండి వేసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా చేసేసుకోండి. మూడు చపాతీలు కలిపి ఒకే దానిలా చేసినలా ఉంటుంది. ఇది చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉంది. ట్రై చేయండి ఈసారి చేసినప్పుడు మీరు. ఎగ్ కూడా వేస్ట్ చేసుకుంటే బాగుంటుంది దీంట్లో, అంటే పిండిలో కాదు, చపాతీ కాలిన తర్వాత లేయర్స్ వస్తాయి దీనికి. దాంట్లో కొంచెం ఓపెన్ చేసి ఎగ్ వేసేసుకున్నామంటే ఇంకొకటి తింటే సరిపోద్ది. పిల్లలకి లంచ్ బాక్స్ అయినా డిన్నర్ టైంకైనా తక్కువ తినాలనుకున్న వాళ్ళు ఒక టూ ఎగ్స్ని ఆనియన్స్ ఏం లేకుండా కొంచెం ఉప్పు కారం వేసేసుకొని వేసేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాను అనమాట వీడియో. వీడియో తీస్తే ఎవరైనా కొంచెం కట్ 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 తీసుకోవచ్చు, లేదంటే మనం ఇది చేసుకొని మళ్ళీ ఆయిల్ చేతితోటి పిండి చేతితో ఫోన్ ముట్టుకోవాలంటే కొంచెం మళ్ళీ లైటింగ్ దగ్గరికి వెళ్ళి లైటింగ్ తీసేసి ఫోన్ తీసేసి సెట్ చేసుకోవాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందుకే నేను కొంచెం వీడియో లెంతీగా ఉన్న ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేసి వాయిస్ ఓవర్ ఇస్తాను. మా వారు తీస్తే కనుక టైం ఉంటే ఆయన తీస్తే కొంచెం బిట్లు బిట్లుగా తీసేస్తాము, ఫాస్ట్గా అయిపోద్ది. నేను పెడితే మాత్రం ఇంకా మళ్ళీ ఊరికే ప్రతిసారి దాన్ని తీయాలి, ఆల్రెడీ టైం అవుతుంది.
అందుకనేసి పెద్దగా ఏం నేను కొంచెం ఫాస్ట్ చేస్తాను, లేకపోతే ఎడిటింగ్ చేసేటప్పుడు కొంచెం కట్ చేస్తాను అనమాట, దాన్ని ట్రిమ్ చేసేస్తాము. చూసారు ఎంత ఈజీగా జస్ట్ ఇలా అంటేనే ఇలా వెళ్ళిపోతుంది చపాతీ. మనం ఎంత ఎంత పెద్దదైనా ఎంత పల్చగానైనా చేసుకోవచ్చు పిండి అలా మిక్స్ చేసుకుంటే. ఈసారి ట్రై చేయండి. ఇంకా ఒక్కొక్కటిగా అన్నీ ఇలాగే కాల్ చేసుకున్నాను. ఫస్ట్ టైం ఫోల్డ్ చేశాను, తర్వాత ఏమో ఇట్లా ఫింగర్స్తో నొక్కి ఆ తర్వాత దాన్ని ఒకదాని మీద ఒకటి వేసి ఇలా చేసేసాను. అలాగే నేను లాస్ట్లో అయితే ఒక రెండు మూడో పుల్కా అయితే చేశాను అనమాట. మా వాళ్ళకి మాత్రం ఆయిల్ వేసి కాల్చాను. ఇంతటితో అయితే ఇంకా చపాతీ అయిపోయింది. చాలా ఎంత కొంతమందికి పొద్దున్నే చపాతీ తినాలంటే అస్సలు ఇష్టం ఉండదు బ్రేక్ఫాస్ట్ లాగా. మీ మాకైతే చాలా ఇష్టం. ఓపిక ఉండాలి, టైం ఉండాలి, కానీ ఫ్రీగా కొంచెం ముందులేసి చేసుకోవాలనుకుంటే చపాతీ బాగా ఇష్టపడతాము. దాంట్లో కర్రీ ఆలు కానీ, క్యాబేజ్ కానీ, కాలీఫ్లవర్ కానీ, లేదంటే మనకి పన్నీర్ కానీ బాగుంటుంది. జర్నీలో కూడా మాకు చపాతీ అంటేనే ఎక్కువ ఇష్టం అనమాట. ఇప్పుడైతే కర్రీ చేసేస్తున్నాను. ఆలు ముందే డైరెక్ట్గా ఉడికించేదానికంటే ముక్కలు కోసి ఉడికిస్తే తొందరగా ఉడుకుతుంది. ఇంకా కొంతమంది పొట్టు తీసేసి పొట్టు ఇట్లా మొత్తం అంతా గీరేసి మనం కూరలో చేసుకుంటాం కదా, అలా తీసేసి కూడా ఉడికించుకుంటారు. నేనైతే పొట్టుతో ఉడికిస్తాను, ఆ తర్వాత తీస్తాను. ఇంకా కొంచెం కొంచెం ఎంతవరకు వస్తే అంతవరకు తీసేసాను. ఫస్ట్ నేను ఆలు అయితే కడిగేసి ఒక రెండు సార్లు పెట్టేశాను. ఇలా సన్నగా కట్ చేసి తొందరగా ఉడుకుతాయి అనేసి ఇలా చేశాను అనమాట. లేదంటే పెద్ద పెద్ద ముక్కలైనా చేసుకోవచ్చు. ఇది ఎలాగో మనం మ్యాష్ చేస్తాం కాబట్టి కర్రీ చేసేటప్పుడు పూరీలోకి చపాతీలోకి అయితే కొంచెం మనకి ముక్కలు గుజ్జు గుజ్జుగా ఉంటేనే బాగుంటుంది అనమాట, మెత్తగా ఉంటేనే. ఆయిల్ వేసేసాను, జీలకర్ర వేసాను. ఇంకా ఉల్లిపాయలు ఏం వేయలేదు ప్రస్తుతానికి, ఉల్లిపాయలు లేవన్నమాట ఇంట్లో, లేకుండానే కర్రీ అయితే చేసేసాను. ఆ తర్వాత ఆలు వేసి ఒక చిన్న సైజు టమాటో కట్ చేసి ఆ తర్వాత ఒక రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. పచ్చివాసన పోయేంత వరకు ఉడికించేసిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి ఇవన్నీ యాడ్ చేసేసుకున్నాను. కొంచెం వాటర్ వేసాను. టీ గ్లాస్ తోటి ఒక గ్లాస్ వాటర్ వేసేసి సిమ్లో పెట్టేసాను అనమాట. ఆ తర్వాత కొంచెం పెద్ద పీసెస్గా ఉన్నవి రెండు రెండుగా చేసేసాను. మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ ఉడికించామంటే కర్రీ అయితే దగ్గరికి అయిపోతుంది. దీంట్లో పెద్దగా ఆయిల్ ఏం పట్టదు ఎక్కువగా. ఈజీ రెసిపీ కూడాను. మనం రైస్లోకి అయితే బాగోదు, రైస్లోకి పీసులా ఉంటేనే ఆలు ఉడికించుకున్న టమాటా చేస్తేనే బాగుంటుంది. దీంట్లోకి అయితే ఉడికించి చేస్తేనే బాగుంటుంది అనమాట. ఫైనల్గా అయితే ఇలా అయిపోయింది. ఇంకోటి ఏంటంటే మా దీవెన్ బాబుకి కర్రీస్ నచ్చవు, టీలో కానీ ఇలా షుగర్లో కానీ వేసుకొని తింటాడు. ఎంతమందికి ఇష్టం టీలో? నాకు మాకు కూడా ఇష్టము, ఈవినింగ్ టైంలో ఇష్టం అనమాట. కాకపోతే మిగలవు, పొద్దున్న నుండి మధ్యాహ్నం వరకు అన్నీ తినేస్తాం. ఈవినింగ్ వరకు అయితే చపాతీ ఉండదు, అంత పిచ్చి అనమాట. ఇంకా షుగర్లో ముంచేసి పొద్దునైతే తినిపించేసాము. ఇంకా తర్వాత వాడే తినేసాడు అది. Thank you so much. Please subscribe.